క్యులినరీ అకాడమీలో శిక్షణ పొందిన వారు ప్రపంచ వ్యాప్తంగా మంచి ఉద్యోగాలు సంపాదించటం ఆనందదాయకం. ఇలాంటి స్కిల్ ఇన్స్టిట్యూట్ ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రోత్సహించాలన్నదే తమ ప్రభుత్వ ధ్యేయమని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. క్యులినరీ అకాడమీ ఆఫ్ ఇండియా సంస్థకు చెందిన క్యులినరీ ఎడ్యుకేషన్ గ్లోబల్ బ్రాండ్ ఆధ్వర్యంలో అట్టహాసంగా ప్రారంభమైన స్వీట్ ఎగ్జిబిషన్ ఆయన సందర్శించారు. క్యులినరీ ఎడ్యుకేషన్ సంస్థ విద్యార్థులు తయారు చేసిన కొత్త రకం స్వీట్ వంటకాలను ఆయన రుచి చూసి వాటి తయారీ వివరాలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య రూపుమాపడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తోందని, అందుకోసం ఇలాంటి సంస్థలను అధ్యయనం చేసి పలు రకాల స్కిల్ కోర్సులు ప్రవేశపెట్టి నిరుద్యోగ యువకులను స్కిల్ వర్కర్స్ గా తయారు చేసి తద్వారా రాష్ట్ర నిరుద్యోగ యువతకు దేశ విదేశాల్లోని పలు సంస్థలు ఉద్యోగ అవకాశాలు లభ్యమయ్యే విధంగా చర్యలు తీసుకోనున్నట్లు deputy cm bhatti vikramarka అన్నారు. రాష్ట్రంలో కోల్డ్ చైన్ సిస్టమ్ లో డెవలప్ చేసి వండిన ఆహార పదార్థాలు కాక ఇతర ఆహార పదార్థాలను కూడా నిల్వ ఉంచడానికి, పండిన పంటలు నిర్వహించేందుకు కోల్డ్ స్టోరేజ్లను రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేస్తామని ఆయన ఈ సందర్భంగా అక్కడ విద్యార్థులకు హామీ ఇచ్చారు. ఈ Culinary Academy of India Guinness Book of World Record సాధించటం telangana రాష్ట్రానికి గర్వకారణమని deputy cm bhatti vikramarka అన్నారు.